Give her a big round of applause. She is honored and blessed by A G M sir, Ravi Varma and Ramana Reddy garu and our Honorable Dean. Hearty congratulations, girl. Next we have Tata Tanush out of six hundred. These marks are scored by five students of our Narayana Group. Congratulations, my. We have G two K five ninety-six from Shonavpeta branch. Shona, hearty congratulations, girl. N L R C O S, hostel branch this is. Give a big round of applause for hostel students. They congratulations. Keep it up. Next we have Vaka Pralekya. Keep it up. Smile please. Botla. Smile five ninety-seven. Congratulations, my dear girl. Keep it up. All the students, we request you to smile. This is a success meet. Be happy. Be cheerful. This will continue. I hope this will continue for next year also.
నిన్న ప్రకటించినటువంటి ఆంధ్రప్రదేశ్ పదవ తరగతి పరీక్షా ఫలితాలు మనందరం నిన్న చూసాము. సో రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ప్రకటించినటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో నారాయణ గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ నుంచి state second mark five hundred ninety నైన్తో మనం స్టేట్ సెకండ్ మార్క్ సాధించడం జరిగింది. అలాగే స్టేట్ థర్డ్ మార్కు అయినటువంటి ఫైవ్ నైంటీ ఎయిట్ ముగ్గురు విద్యార్థులు సాధించడం జరిగింది. అలాగే ఫైవ్ నైంటీ సెవెన్ పదకొండు మంది విద్యార్థులు ఈ ఘనత సాధించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించినటువంటి ఈ పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో స్టేట్ సెకండ్ మార్కుతో పాటు థర్డ్ మార్కులో కూడా ఈ నారాయణ విద్యా సంస్థల యొక్క పిల్లలు వాళ్ళ యొక్క ప్రతిభను, వాళ్ళ యొక్క పరీక్షల్లో రాసినటువంటి తీరును మనం నిన్న గమనించడం జరిగింది. అలాగే ఉమ్మడి nellore జిల్లా పరీక్షా ఫలితాలను ఒకసారి మనం విశ్లేషించినట్లయితే ఈ ఉమ్మడి nellore జిల్లాలో ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో స్థానిక రామలింగాపురం నారాయణ కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థి దీక్షిత ప్రియ ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో జిల్లా టాపర్గా, జిల్లా ఫస్ట్ మార్కుతో ఈరోజు మనందరి ముందు కూడా తన దీక్షిత ప్రియ ఉంది ఇక్కడ. అలాగే ఫైవ్ నైంటీ సెవెన్ ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించినటువంటి విద్యార్థులు మొత్తం నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. అందులో నలుగురు విద్యార్థులు నారాయణ కాన్సెప్ట్ స్కూలు, అందులో ఒక విద్యార్థి భవ్యశ్రీ నారాయణ ఈ టెక్నో స్కూల్ ఫతేఖాన్ బ్రాంచ్ ఉంది. ఆ ఐదు ఐదు మంది విద్యార్థులు ఒకటి కుందన వర్షిత, నారాయణ concept school, she scored five ninety seven out of six hundred. అలాగే సాయి బిల్వేష్ five ninety seven from Narayana concept school. అదేవిధంగా తన్వి, she scored five ninety seven, Narayana concept school. అలాగే రోహన్ వరుణ్, he scored five ninety seven from Narayana concept school. And finally Bhavyasri, Narayana ఈ టెక్నో స్కూల్, ఫతేఖాన్పేట. ఈ ఐదు మంది విద్యార్థులు ఐదు వందల తొంభై ఏడు మార్కులు అంటే జిల్లాలో సెకండ్ హైయెస్ట్ మార్క్. nellore జిల్లాలో, ఉమ్మడి nellore జిల్లాలో సెకండ్ హైయెస్ట్ మార్కు ఈ ఐదు మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అలాగే ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన విద్యార్థులు మన దగ్గర నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో nellore జిల్లా నుంచి ఆరు ఏడు మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే ఐదు వందల తొంభై ఐదు అంతకు మించి అంటే ఐదు వందల తొంభై ఐదు కన్నా ఎక్కువ వచ్చిన విద్యార్థులు మొత్తం నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నుంచి ఇరవై ఆరు మంది విద్యార్థులు మనకి ఈ రిజల్ట్స్లో రావడం జరిగింది. సో ఈ ఇరవై ఆరు మంది విద్యార్థులు కూడా nellore జిల్లాలో ఉన్నటువంటి అన్ని నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నుంచి ఈ కాంట్రిబ్యూషన్ ఉండటం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా five ninety and above marks, ఐదు వందల తొంభై ఆ పైగా వచ్చిన మార్కులు వచ్చినటువంటి నారాయణ స్కూల్స్ విద్యార్థులు మొత్తము నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు వచ్చారు. ఈ నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థుల్లో కూడా అన్ని స్కూల్స్, మీరు అటు గూడూరు జోన్ తీసుకున్నా, ఇటు కావలి జోన్ తీసుకున్నా, ఇటు nellore సిటీలో ఉన్న స్కూల్స్ తీసుకున్నా, అలాగే ధనలక్ష్మీపురంలో ఉన్న నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాఠశాల అన్నిటి నుంచి కూడా మనకి ఈ నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు ఐదు వందల తొంభై మార్కులు పైగా రావడం జరిగింది. సో ఈ విజయం అనేది కేవలం ఏ ఒక్కరి వలనో ఇద్దరి వలన వచ్చింది కాదు. ఇదంతా కూడా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఇంతటి ఘన విజయానికి కారణం చాలా కారణాలు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా మేము అందరం కూడా ఈ విజయాన్ని ఈరోజు ఇలా హ్యాపీగా ఫీల్ అవడానికి కారణం ఏంటంటే మా స్టూడెంట్స్ వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళకున్న వాళ్ళు చేసినటువంటి హార్డ్ వర్క్ కావచ్చు, వాళ్ళ ఎఫర్ట్స్ కావచ్చు, అలాగే మేము బాగా చేయడానికి మాకు సహాయపడినటువంటి, మాకు కోఆపరేట్ చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మా మేనేజ్మెంట్ తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. సో ఈ రిజల్ట్స్లో మీరు గమనిస్తే ఒకసారి ఐదు వందల యాభై మార్కులు పైన సాధించిన విద్యార్థులు నలభై ఎనిమిది పర్సెంట్ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో nellore జిల్లా Narayana group school group of schools నుంచి ఐదు వందల యాభై మార్కులు అంతకన్నా ఎక్కువ వచ్చిన పిల్లలు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. అంటే దాదాపుగా ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల యాభై మార్కులు పైన రావడం జరిగింది. దాదాపుగా ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల యాభై అంతకన్నా ఎక్కువ మార్కులు రావడం జరిగింది. ఇది చాలా హ్యాపీ న్యూస్ మా అందరికీ కూడాను. అలాగే ఐదు వందలు కన్నా ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులు nellore జిల్లా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నుంచి డెబ్బై నాలుగు పర్సెంట్ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మీకు one third of the result one third of the result కాకుండా మిగతా టూ థర్డ్ ఆఫ్ రిజల్ట్ ఏదైతే ఉందో ఈ టూ థర్డ్ ఆఫ్ రిజల్ట్ కంప్లీట్గా క్లీన్ స్వీప్ చేసింది only Narayana group of schools in Nellore district. So ఈ మార్కులు, ఈ విశ్లేషణ గమనించిన తర్వాత ఈ ఇటువంటి విజయం మేము కేవలం ఈ ఒక్క సంవత్సరం చేసిందే కాదు, గత ఒక డెకేడ్గా, ఒక గత పది సంవత్సరాలుగా కూడా మనం ఇదే విధమైన విజయ పరంపర మనం కొనసాగిస్తూ ఉన్నాము. సో అందులో భాగంగా ఈ విద్యా సంవత్సరము ఇంకొంచెం బెటర్గా జిల్లా స్థాయి, జిల్లా యొక్క కీర్తి ప్రతిష్టలు రాష్ట్ర స్థాయిలో నారాయణ గ్రూప్ ఆఫ్ సంస్థలు ఈరోజు రాష్ట్ర స్థాయిలో nellore జిల్లాని టాప్ ప్లేస్లో నిలబెట్టాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. భవిష్యత్తులో కూడా ఇంతకన్నా మంచి రిజల్ట్స్, ఇంతకన్నా చక్కగా nellore జిల్లా యొక్క కీర్తి ప్రతిష్టలు తగ్గ ఏమాత్రం తగ్గకుండా రాష్ట్ర స్థాయిలో ఇంకొంచెం బెటర్గా ప్రూవ్ చేయడానికి మా సా మా సాయశక్తులు మేము ప్రయత్నిస్తున్నామని మీ అందరి ముందు కూడా గర్వంగా చెప్పుకుంటున్నాము.
Congratulations. Next we
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.